స్వప్న గారు మనకు silk sari and cotton mix అయిన దానిలోకి తీసుకొని వచ్చే సెక్షన్ లోకి పిలుచుకొచ్చిండ్రు. ఇక కూర్చున్నారు, రెడీ చేసినారు వాళ్ళ వాళ్ళు కూడా. మనం చూసేద్దాం, స్వప్న గారితో కూడా మాట్లాడేద్దాం. స్టార్టింగ్ ప్రైస్ ఎలా చెప్పండి?
One forty five rupees madam.
Okay, one forty five rupees నుంచి కాటన్ శారీ లేకపోతే silk sari linen.
Cotton sarees linen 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 లో మనకి అది కూడా ఉంటుంది. ఏంటంటే మళ్ళా లెనిన్ అంటే నేను పర్టికులర్ గా అదే ఇదే నేను నూట నలభై ఐదు రూపాయలు అని చెప్పడం లేని, దానికి మేము గ్యారంటీ కూడా ఇస్తలేము.
ఓకే,
కాకపోతే ఒకటే చెప్తున్నాను, మనకి కంపెనీ అన్నప్పుడు కంపెనీ రూల్స్ కొన్ని ఉంటాయి కాబట్టి సో మనం అది ప్రైస్ చెప్పడం ఉంటుంది.
లేదు అంతే.
అవును,
ఇక్కడ నుంచి హోల్సేలర్స్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళ రికమెండేషన్ నుంచి మనకు ఇక్కడ చెప్పటం లేదు.
ఆహా
మీరు విజిట్ చేసిన వాళ్ళకి కానీ, ఫోన్ చేసిన వాళ్ళకి కానీ, వాట్సాప్ లో స్క్రీన్ షాట్ కొట్టిన పెట్టిన వాళ్ళకు వాళ్ళందరికీ ఈ రేట్లు అనేవి తెలిసిపోతాయి.
అవును అవును స్టార్టింగ్ అయితే నూట నలభై ఐదు రూపాయలు అండి.
కానీ స్టార్టింగ్ ప్రైస్ నూట నలభై
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులలో మనకి ఓన్లీ ఒక మంచి ఆ దుపట్టా తీసుకుంటే టూ హండ్రెడ్ మనకి ఉంటుంది. అలాంటిది సారీ వస్తుంది అంటే ఒకటి గుర్తు పెట్టుకోవాలి, Six metre sari.
six meter sari.
So అలా ఇక్కడ మీకు వన్ బై వన్ సారీస్ చూపిస్తానండి. సో చూసుకోవచ్చు.
Okay okay
ఇది మనకి మిడిల్ పార్ట్ అంతా లైట్ కలర్స్ వస్తుంది, బోర్డర్ ఏమో మనకి మల్టీ కలర్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇదంతా మనకి ఇప్పుడు సీజన్స్, ఇప్పుడు శ్రావణం అలాగే పెళ్లిళ్ళు one by one festivals start అవుతాయి కాబట్టి సో అలా మీరు సారీస్ నుండి చూసేసుకొని బల్క్ కొండి.
దీనికి విత్ బ్లౌజ్ ఉంటుందా?
విత్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే, విత్ బ్లౌజ్ ఉంటుందండి చూడండి.
అందుకే నేను వన్ ఫార్టీ ఫైవ్ దానికి గ్యారంటీ ఇవ్వము అని చెప్పాను నేను.
ఓకే చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నా.
సో ఇది కూడా చూసుకోవచ్చు, సాఫ్ట్ సిల్క్ లో వచ్చేసింది మనకి.
Wow,
ఇదంతా డిజిటల్ లో వచ్చేసి మంచి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి.
okay
and దానికి తగ్గట్టు మళ్ళీ మీకు బార్డర్ కూడా హెవీగా జరీ వచ్చేస్తుంది.
ఓకే
ఇందులో మీకు ఇంకొక ఆప్షన్స్ ఏంటి అంటే ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు options ఉంటాయి.
okay ఓకే. దీంట్లో వచ్చేసి లైట్ కలర్, డార్క్. ఇది బ్లౌజ్, ఇదేమో పళ్ళు.
చూడండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
బాగుంది శారీ కూడా బాగా షైనబుల్ ఉంది అసలుకి.
ఎందుకంటే ఒకప్పుడు మనకి హెవీగా పట్టు సారీస్ మాత్రమే తీసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు అది లైట్ వెయిట్ గా ఉండాలి, చూడ్డానికి చాలా బ్రైట్ లుక్ కనిపించాలి, అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఆ రేంజ్ లో ఉండాలి.
అంత లైట్ వెయిట్ లుక్ ఉండాలి. ఇది ఏది క్లాత్ అసలుకి?
సో ఈ సారీ చూడండి, ఇది కూడా మనకి సాఫ్ట్ లో వస్తుంది. అలాగే ఇక్కడ అంతా కూడా మనకి మల్టీ కలర్, అంటే మీరు ప్యాటర్న్ చూసుకున్నా కూడా కొంచెం డిఫరెంట్ వచ్చేసింది.
అవును
బోర్డర్ ఏమో మనకి డిఫరెంట్ వచ్చేసింది, ప్లెయిన్ ఆపోజిట్ కలర్ వచ్చేసింది.
అవును, అన్ని జంతువులు వచ్చేసినాయి దీంట్లో, అనిమల్స్ మొత్తం టోటల్ గా బాగుంది అసలు.
అలా డిఫరెంట్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గా ఉంది, పళ్ళు అయితే కొంచెం డిజైన్ వచ్చింది.
ప్లెయిన్
నెక్స్ట్ వావ్, ఇది మాత్రం బ్యూటిఫుల్ అసలుకి.
కలంకారీ టైప్, కలంకారీలో కొంచెం ఇది కాటన్ సిల్క్ లో ఉందండి.
ఓకే,
సో ఇక్కడ ఏంటంటే ఇదంతా చూడొచ్చు, కొంచెం ట్రెడిషనల్, ఇటు చెట్లు అంటే బొమ్మల డిజైన్, అలాగే ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే అన్ని డిఫరెంట్ మోడల్స్ అనేది మన దగ్గర ఉంటాయండి.
అలా యూనిక్ కావాలి అనుకు. ఓకే,
ఒకవేళ మీకు ఒకటే కలర్ కాంబినేషన్ లో లేకపోతే లెనిన్ కాటన్ లో, సిల్క్ లో, పట్టులో ఒకటే దాంట్లో మీకు అందులోనే మీరు బిజినెస్ రన్ చేస్తారు అని అలాంటప్పుడు అందులో కూడా మీకు ఎక్కువ క్వాలిటీ అండ్ క్వాంటిటీ కావాలనుకున్నా రెండు విధాలుగా కూడా ఇస్తారు.
ఇస్తారు. ఓకే, చూడండి, మనకు ఇప్పుడు ఈ క్లాత్ పేరు ఏంటి అసలు?
ఆ అవును, ఇది మనకి డోలా సిల్క్ లో వస్తుందండి.
ఓకే, డోలా సిల్క్ వస్తుంది కదా. దీంట్లో మినిమం మీ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయి?
మినిమం మనం చూసుకున్నట్లయితే థర్టీ ఫార్టీ ఇలా మనకి కొన్ని, ఇదేమో మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, కొన్ని ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వర్క్ ఉంటుంది కదా ప్రింటెడ్. అండ్ ఇందులో హెవీ వర్క్ వచ్చిన సారీస్ కూడా ఉన్నాయండి.
ఓకే, దీంట్లో వచ్చేసి హెవీ వర్క్ శారీస్ కూడా ఉన్నాయంట చూడండి. అసలుకి చాలా బాగుంది డోలా సిల్క్. ఇది కూడా మనకు ప్రైజ్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ నూట నలభై ఐదు రూపాయలు. దానికి వారంటీ గ్యారెంటీ ఉండదు. బట్ మిగతా ఉన్న చీరలకు మొత్తం దానిపైన అబోవ్ ఉన్న చీరలకు వారంటీ గ్యారెంటీ ఉంటుంది.
మీరు ఇక్కడ వీడియోలో చూపించిన కలెక్షన్స్ అన్ని కూడా ఒకవేళ మీకు పర్చేస్ చేసుకోవాలనిపించినట్లయితే డైరెక్ట్ వీటి గురించి అడగండి, క్వాలిటీ గురించి తెలుసుకోండి, దాని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోండి.
ఓకే okay okay
ఇంకా ఎందుకు చెప్పండి డౌట్, ఇవన్నీ కూడా మీకు అక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేస్తే మీ డౌట్స్ అన్ని Clear అవుతుంది కదా.
okay clear.
అండ్ ఇక్కడ మీకు ఇవే కాకుండా మిగతా ఇక్కడ డిజైన్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే ఇంకా మనకి డైలీ వేర్ లోను ఇలాంటి సిల్క్ బేస్ సంబంధించిన దాంట్లోను ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి కూడా తెలుసుకొని వీడియో కాల్ సర్వీస్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు.
Wow, ఇదైతే ప్యూర్ లైట్ వెయిట్ ఇదైతే.
సో ఇది కూడా చూడండి, ఇది లైట్ వెయిట్ అంటే ఇది ఏంటంటే మనకి సాఫ్ట్ ఆర్గంజా టైప్ లాగా ఉంటుందండి.
ఓకే,
అండ్ బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
ఇది డిజిటల్ వచ్చినట్టుంది కదా అసలుకి.
ఎస్ లేదండి, ఎస్ ఇట్లా వస్తుంది.
డిజిటల్ వస్తుంటే మనకు ఆ డిజిటల్ ఆ బాగుంది, పట్టు బార్డర్.
కానీ ఒక వన్ సైడ్ చూసుకున్నట్లయితే ఇది మనకి ప్రింటెడ్ లాగానే కనిపిస్తుంది, కానీ మీరు హ్యాండ్ లో పట్టుకుంటే తప్ప దీని గురించి తెలియదు.
అవును అవును, తెలియదు నిజంగా.
సో
అంటే ఇది మాత్రం క్లాత్ చాలా లైట్ వెయిట్, అంటే అబ్బబ్బ అంత లైట్ వెయిట్ అనిపిస్తుంది మనకు.
అవును,
బట్ పెట్టుకున్నారంటే మాత్రం అమ్ముడు పోయే చీర ఇదైతే. నెక్స్ట్ ఇంకోటి.
ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా, సారీ అది నేను తర్వాత చెప్తాను ఆ పాయింట్ ఏంటి. ఇక్కడ మనకి ప్యూర్ కాంజీవరంలో కావాలి, కాంజీవరంలో మళ్ళీ దీనికి మించిన డిజైన్స్, దీనికి మించిన కలర్ ఆప్షన్స్ కావాలనుకున్నా కూడా ఉన్నాయి.
ఓకే
మేము ఈ వీడియోలో ఏంటి అంటే మొత్తానికి ఒక టెన్ ఫిఫ్టీన్ శాంపల్స్ లో ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క సారీ చూపిస్తున్నాం.
okay, pure Kanchivaram sari, light weight ఉంది.
ఆహా,
పట్టుకున్నారంటే మీకు తెలుస్తుంది. అబ్బా, ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ తో.
ఇందులో కూడా చూసుకోవచ్చు, ఇది కూడా కలంకారీ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇవి మనకి ఏంటంటే మనకి ప్లేట్స్ పెట్టుకున్నా కూడా ఇలా కుర్చీలు వేసుకున్నా కూడా చాలా సాఫ్ట్ గా మనకి కుదిరిపోతుంది, అంత సాఫ్ట్ గా ఉంటాయి ఇక్కడ సారీస్ అనేది. ఇది కూడా మనకి బోర్డర్ కూడా సేమ్ జరీతోటే వచ్చేసింది. ఇందులో మళ్ళీ ముడతలు రావడం గానీ అలా ఏం ప్రాబ్లం రావు.
ఓకే, చూడు ముడతలు రావడం మన దీంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే రాదంట.
సో అలా
లైట్ వెయిట్ శారీస్ ఇప్పుడు వరకు మనం చూసినాం కదా ishta house factory out లో. Total light weight saris miss చేసుకోవద్దని వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీతో హ్యాపీగా మీరు లచ్చలు పెట్టి కొనుక్కున్నా పర్వాలేదు, సూరత్ కు వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఖచ్చితంగా విజిట్ చేయండి కాదు మేడం, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ హ్యాండ్ లో పట్టుకొని ఫీల్ అవుతారు, వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇక్కడ ishta house factory outlet కి విజిట్ చేస్తే ఎలా ఉన్నాయి కలెక్షన్స్, వాళ్ళ దగ్గర డిజైన్స్ ఏముంది, సర్వీస్ ఏ విధంగా ఉంది అని వాళ్ళకి అర్థం అవుతుంది.
చాలా మంది బనారస్ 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 శారీస్ అని అంటారు, బాగా ట్రెండీగా సాఫ్ట్ బనారస్ ఇది.
సాఫ్ట్ బనారసీలో వచ్చేసిందండి. అండ్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో ఇప్పుడు పెళ్లిల సీజన్ వస్తుంది కదా, పెళ్లిల సీజన్ లో మరి మీకు ఒకవేళ హల్దీ సంబంధించిన సారీస్ కలెక్షన్స్ క్వాంటిటీలో కావాలనుకుంటే, అంటే ఒక వంద సారీస్, టూ హండ్రెడ్ సారీస్ ఇలా కావాలనుకుంటే ఈజీ ప్రాసెస్ తోటి మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.
అది కూడా ఫ్యాక్టరీ నుంచి, అది గుర్తుపెట్టుకోండి.
అవును, డైరెక్ట్. ఎందుకంటే ఇక్కడ మీకు రీజనబుల్ ప్రైజెస్ లో మన దగ్గర ఉంటాయి కాబట్టి.
వావ్, ఈ శారీ మాత్రం కన్ను.
ఇంకొకటి కూడా చూసుకోవచ్చండి, కాంజీవరంలో వస్తుంది, చాలా మంచి ప్రీమియం లుక్.
ఓకే,
అండ్ ఇవేంటంటే ఇలాంటి కలర్స్ మనకి వెనకట కాలంలో చూసాము అండ్ ఇప్పుడు కూడా చూస్తున్నాము.
అంతే, old is gold.
కాకపోతే అప్పుడేమో మనకి big Border తో, ఎస్ ఓల్డ్ is gold అనేది నిజంగానే మనకి ఇప్పుడు బ్లౌజెస్ కానీ సారీస్ కానీ అప్పుడే మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ లో వచ్చేసాయి.
అసలు నిజంగా ఎంత వర్క్ ఇచ్చి ఎంత ఫినిషింగ్ ఇచ్చిండ్రు అంటే అంత ఫినిషింగ్ ఇచ్చిండ్రు కొంగు అవల.
నీట్ గా ఉంటుందండి మనకి జరి వీవింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి నీట్ అండ్ ఫినిషింగ్ గా వస్తుంది.
చాలా చాలా ఇది మీరు గమనించాలి అసలుకి.
సో ఇది కూడా చూసుకోవచ్చు, Cotton
ever green colour combination ఇదైతే, and yellow.
purple mustard yellow మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మీకు హెవీగా అంటే లైక్ ఇప్పుడు ఈ కాంచీవరంలో చూసాం కదా అండి, ఇందులో కూడా మీకు ఈ కలర్ కాంబినేషన్స్ కావాలంటే ఉన్నాయి.
ఓకే చూడండి, ఇందులో కూడా మనకు కలర్ కాంబినేషన్ గా, బట్ సెట్ వైజ్ ఎంత ఉంటుంది? సో
సెట్ వైజ్ కొన్ని కొన్ని దాంట్లో మనకి ట్వంటీ కలర్స్ అయినా ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ ఇలా మనకి కలర్ చార్ట్ ఉంటుంది మేడం.
ఓకే, కలర్ ఇప్పుడు దీంట్లో ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటే twenty five pieces తీసుకోవాలా?
twenty five తీసేసుకోవాలి, ఎందుకంటే మీరు ఇది మనకు మ్యానుఫ్యాక్చర్, మీరు రీటైల్స్ కావాలంటే మాక్సిమం అయితే మనకి ఒక డిజైన్ కి ten fifty colours twenty colours ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఓకే,
ఎందుకంటే కస్టమర్స్ కూడా కొందరికి నచ్చిన కలర్ నచ్చకపోవచ్చు, అందులో ట్వంటీ కలర్స్ ఉంటే ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా వాళ్ళకి నచ్చిన కలర్ చూస్ చేసుకుంటారు కదా.
ఇది మొత్తం మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మనకి మొత్తం టోటల్ గా ఒక్కొక్క దాంట్లో సెట్ ఎంత ఉందో అంత సెట్ మొత్తం టోటల్ గా తీసుకోవాల్సింది మీరు.
ఆహా, ఇవి కూడా మనకి డిజిటల్ లో చూసుకున్నట్లయితే ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా మనకి బోర్డర్ కానీ ఇలా మనకి బటర్ఫ్లై డిజైన్స్ కానీ ఫ్లవర్ డిజైన్స్ కానీ చాలా బాగా ఉంటాయండి.
ఓకే, వా,
ఇందులో మీకు బిగ్ బోర్డర్ కాకుండా స్మాల్ బోర్డర్ వచ్చిన డిజైన్స్ కూడా చాలా బాగా ఉంటాయి.
ఇదే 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 హైలైట్ అసలు నిజంటే బార్డర్ అయితే మీడియం ఇచ్చింది, స్మాల్ కాదు ఇక్కడ, హై కాదు, టూ ఇన్ వన్ కూడా లో.
అవును, ఈ సారీ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చాలా స్మూత్ గా, అంటే ఏదంటారు మన మల్మల్లో మెత్తగా ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి ఇది. వెన్న వెన్న పూసలాగా ఉంటుంది ఇది.
అదే మీరు కట్టుకున్న కట్టుకున్నా కూడా కట్టుకోనట్టు ఉండాలి అనుకుంటే ఈ చీర ఇది మీకు.
ఎస్, ఈ ఈ సారీ ఏంటంటే మీరు ఎలా అయినా యూజ్ చేసుకో, రఫ్ అండ్ టఫ్ గా కూడా మీరు వేర్ చేసినా కూడా ఈ సారీకి ముడతలు అనేది రాదు.
అవును, రావు,
ఎందుకంటే ఇక్కడ మనకి మంచి బోర్డర్ వచ్చింది, దానికి తగ్గట్టు మళ్ళీ వర్క్ ఉంది ప్రింటెడ్ లో.
చాలా బాగుంది కూడా. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎంత వాష్ చేసినా ఏం కాదు అసలు.
అవును,
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇంకోటి కూడా కాంచీవరంలో చూసుకున్నట్లయితే చూడండి, ఇది colour మనకి రెండు రకాలుగా షైన్ ఇస్తుంది.
Okay ఓకే
ఒకటి గ్రీన్, ఒకటి కాపర్ కలర్ లో. ఎందుకంటే దీని మీద వర్క్ కూడా మనకి జరీ వచ్చేసి కాపర్ లో వచ్చేసింది, small border ఉంది.
okay
ప్రతి దానికి ఈ వీడియోలో చూసిన కలెక్షన్స్ అన్నిటికీ కూడా only silk base సంబంధించిన దగ్గర నుండి కాటన్, అలాగే కాంచీవరం పట్టులో నేను చూపిస్తున్నాను.
small border కాంచీవరం ప్యూర్ పట్టులో మనకు త్రీ శారీస్ రిలీజ్ అయినాయి, అవన్నీ చూపించిండ్రు.
అవును,
బట్ ఇంకా మస్తుగానే ఉన్నాయి ఇంకా.
మనకి అవును, ఇక్కడ ఓన్లీ శాంపిల్స్ చూస్తున్నాం మేడం.
ఇంకోటి నెక్స్ట్. ఓకే,
ఒకవేళ మన కస్టమర్ డైరెక్ట్ విజిట్ చేసినా ఈ స్టోర్ మొత్తం చూసుకున్నా కూడా బల్క్ క్వాంటిటీ ఇక్కడ మన దగ్గర అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ ఇది మనకి పైతాని వచ్చింది, దానికి తగ్గ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ పైతాని పళ్ళులో కూడా మీకు రెండు మూడు రకాల కలర్స్ అనేది మీరు ఇక్కడ పళ్ళులో చూడొచ్చు.
మెయిన్ ఈ మనకు మన సైడ్ బాగా ట్రెండీ
అండ్ ఇక్కడ ఆ ట్రెండీ కలర్స్ అంటే మనకి డార్క్ కలర్స్ ఉంటాయి మొత్తంగా కూడా చూసుకున్నా.
చిన్న చిన్న బుట్టాస్ వచ్చి చాలా లుక్ ఉంది శారీ వచ్చేసి.
అవును, అండ్ ఈ సారీ చూడండి, గ్రీన్ అండ్ మెరూన్ కలర్ లో మన సౌత్ ఇండియన్ లో ఏంటి అంటే మొత్తంగా కూడా చూసుకున్న గ్రీన్ కి పెళ్లి కూతుర్లకు గాని పెట్టుబోతులకు గాని చాలా బాగా యూజ్ అయ్యే కలెక్షన్స్ ఏంటంటే గ్రీన్.
నెక్స్ట్ ఇంకోటి ఇంకో
అండ్ దానికి తగ్గట్టు కూడా ఇక్కడ బోర్డర్స్ చూడండి, అలాగే ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి, మంచి ఫినిషింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి తెలుసా, కస్టమర్స్ అట్రాక్షన్ కావాలంటే ఇలాంటి కలర్సే మనకి మెయిన్ ఇంపార్టెంట్.
ఖచ్చితంగా ఇంపార్టెంట్
ఎందుకంటే కస్టమర్స్ లో మనకి సారీస్ ఇన్ని గణం చూపిస్తాం, మన వెనకాల కూడా చాలా స్టాక్ ఉంది. కానీ ఒక్కటి చెప్పాలనుకున్నట్లయితే కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళ మైండ్ ఉపయోగించి వాళ్ళు చూస్ చేసుకునే కలర్స్ అండ్ డిజైన్స్ వాళ్ళ సేలింగ్ అనేది ఉంటుంది.
మన దగ్గర మన దగ్గర ఉండాలి. కానీ డిజైన్ మాత్రం చాలా మంచిగా ఉంది, ఫినిషింగ్ కూడా అంతే మంచిగా ఉంది.
ఎస్,
మనకు కాంచీపురం పట్టు, ప్యూరీ పట్టు. బట్ ఇవి ఎంత తక్కువ ప్రైస్ అంటే ఏదో ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అనుకోవద్దండి.
చాలా తక్కువ. ఎస్, దానికంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ లో దొరుకుతుందండి.
ఇవి ప్రైస్ లోను మీకు ఎంత కోసం ఇవే మన పట్టు శారీస్ లో తీసుకుపోతారు ఏడెనిమిది వేలు పదివేలు.
పదివేలు పదిహేను వేలు ఇలా మనకి అప్పుడు పెట్టేస్తాం కూడా. నిజంగా చెప్పాలనుకుంటే రీటైల్ కదా, అక్కడ పెట్టేసి పర్చేజ్ చేస్తాం, ఎందుకంటే అది మన అవసరం కాబట్టి.
కాబట్టి
ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మరి నేనే కాదండి, Ishita house factory outlet owner గారు కూడా సునీల్ పాటిల్ గారు, వాళ్ళది కూడా ఒకటే ఉద్దేశం, బిజినెస్ చేసుకోవాలని కనుక మీకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ మనకి ఒక ముప్పై వేలల్లో కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే ఆపర్చునిటీ వాళ్ళు అందిస్తున్నారు.
కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి మినిమం అయితే ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఖచ్చితంగా ఖచ్చితంగా ఉందండి.
అవును, ముప్పై వేలల్లో ఉంటుంది. మళ్ళీ అందులోనూ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి.
ఇంకా మరి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు పైసలు ఇవ్వచ్చు, అది కూడా ప్లస్ పాయింట్ అసలుకి.
Cash on delivery thirty percent payment. అవును, అంటే ఒక టోకెన్ అమౌంట్ లాగా థర్టీ పర్సెంట్ ఇవ్వాలి, మిగతా వాళ్ళకి పార్సల్స్ రిసీవ్ అయిన తర్వాత పేమెంట్ చేయొచ్చు. పార్సల్స్ కూడా మీరు ఇవాళ ఆర్డర్ బుక్ చేశారు, ఇవాళ చేసిన తర్వాత మీకు విత్ ఇన్ సెవెన్ డేస్ లోనే వాళ్ళ పార్సల్ రిసీవ్ అవుతాయి.
ఓకే, విన్నారు కదా. ఇంకా టోటల్ గా మన తెలుగు ఆమెని క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది ishta house factory outlet గురించి. ముప్పై వేలు మినిమం బడ్జెట్, థర్టీ పర్సెంట్ అనేది కూడా మీరు మెన్షన్ చేసేసింది. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకు one of the best. Surat కు వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేం మేడం ఎట్లా ఏం కథ అనే ఆలోచన చెయ్యకుండా అలాంటి వాళ్ళ గురించి ఒకసారి మన వాళ్ళకి చెప్పారా?
ఒకవేళ మీరు రాలేదనుకోండి, మీకు ప్రాబ్లం ఉంది ఇక్కడికి రావడానికి, సో దానికి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఈజీగా వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది. టెన్ అంటే పదింటి నుండి ఈవినింగ్ ఆరు వరకు, సాయంత్రం ఆరింటి వరకు ఇక్కడ వీడియో కాల్ సర్వీస్ లో ఏ లాంగ్వేజ్ పరంగా అయినా ఆ లాంగ్వేజ్ తగ్గట్టు ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అక్కడ మీరు ఈ వీడియో చూసిన కలెక్షన్సే మీకు కావాలనుకున్నా కూడా డైరెక్ట్ గా కూడా వాళ్ళకి లింక్ షేర్ చేస్తే, ఈ వీడియోలో మేము ఇన్ని సారీస్ చూసాము, మాకు ఇన్ని సారీస్ లో మాకు మళ్ళీ ఒకసారి చూపించండి, మేము దాన్ని బట్టి మేము సెలక్షన్ చేసుకుంటామంటే ఆ ప్రాసెస్ కూడా ఉంది. సో ఈజీ ప్రాసెస్ అండ్ ఈ ఆపర్చునిటీ అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనకి పండగల సీజన్, పెళ్లిల సీజన్.
సీజన్.
ఫటాఫట్ గా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఫటాఫట్ గా కాల్ చేసి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నా. Thank you so much Swapna గారు.
Thank you అక్క.